హాయ్ అండి, ఇది నిన్నటి వ్లాగ్ అండి. పొద్దున్నే మంచిగా అందరికీ దోశలు వేసా అండి. అయితే ఇక్కడ చూడండి, అందరికీ వేసినప్పుడు దోశలు మంచిగానే వస్తాయి, కానీ నాకు వేసుకునేటప్పుడు మాత్రం ఎలా అవుతాయో చూడండి. చిరిగిపోయి మాడిపోయి రకరకాలుగా అవుతూ ఉంటాయి. యాక్చువల్గా అసలు దోశలను ఏమంటారండి, ముందు వేసే దోశలు సరిగ్గా రావు, వెయ్యగా వెయ్యగా చివరికి దోశలు బాగా వస్తాయంటారా? అదేంటో నాకు మా ఇంట్లో లాస్ట్ తినేది నేను, అయినా సరే నాకు వేసుకునే దోశలు సరిగా రావు. ఇంకా అప్పటికి ఓపిక అయిపోయి ఎలా పడితే అలాగే వేసుకుంటామేమో అనిపిస్తుంది. ఇంక ఇక్కడ నిన్న హాలిడే కదండి, మా చిన్నోడి కోసం వాడి ఫ్రెండ్స్ అందరు వచ్చారు. ఇగో వాళ్ళందరినీ బ్రేక్ఫాస్ట్ చేశారా అని అడిగితే చేశాము అట్లా చెప్తున్నారు. వీడియో తీస్తున్నాను అని అంటే హాయ్ చెప్తున్నారు. ఇంకా వాడు అట్లా ఆడుకోవడానికి వెళ్ళగానే నా ఎక్స్ట్రా పని ఏంటంటే నిన్న అదిగోండి డోర్ మ్యాట్స్ అన్నీ ఉతికి ఆరేసుకున్నాను. అప్పటికి ఇంకా పావుతక్కువ పన్నెండు అయింది. రాగి జావ తాగి ఇంకా ఇదిగో నిన్న చేసిన కొత్త పని, కొత్త ముచ్చట ఏంటంటే కుండలో అన్నం వండుదామని రెడీ చేసుకుంటున్నా అండి. రెండు రోజుల నుంచి ఆ కుండని నీళ్లతో నానబెట్టి నానబెట్టి ఉంచాను. ఎప్పుడూ వండలేదు, ఫస్ట్ టైం వండుతున్నాను. అందుకే కొంచెము ఎగ్జైటింగ్ ఎగ్జైటింగ్గా ఉన్నా అన్నమాట. అయితే నేను ఒకటి రెండు వీడియోస్లో చూశాను. ఇంకా ఏంటంటే ఎవరో చెప్పారండి, ఎక్కువ మంట మీద హై ఫ్లేమ్ మీద ఉంచితే కుండ విచ్చుకుపోతుంది, పగులుతుంది అని అంటే నేను మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టి బియ్యం నానబెట్టుకున్నాను. ఇదిగో ఇక్కడేమో మామిడికాయని కడిగి రెడీగా పెట్టుకున్నాను ప ఆవకాయ పెడదామని. మా చిన్నోడు ఇంట్లో ఉన్నాడుగా, ఇంకా స్టార్ట్ అప్పడాలు చల్లమిరపకాయలు వేయించాలి అని పట్టుబడితే అవి కొన్ని తీసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ మామిడికాయలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా అండి. అగో కారం కూడా ఇంట్లోదే అయిపోతే త్రీ మ్యాంగోస్ ప్యాకెట్, రోజు వంటల్లో కూడా నేను రెగ్యులర్గా కూడా త్రీ మ్యాంగోసే వాడతాను. ఇంకా ప్యాకెట్ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. అట్లాగే అదిగో మెంతిపిండి, మెంతిపిండి కూడా రోజు రెగ్యులర్గా పోపుల్లో అన్ని పప్పుల పోపుల్లో వాటిల్లో వేస్తూ ఉంటాను, వాడతా నేను. ఇంగువతో పాటుగా మెంతిపిండిని కూడా వాడతా అండి, ఫస్ట్ నుంచి నాకు అలవాటు. సో ఇంకా ఈ పచ్చళ్ళ సీజన్లో ఎప్పుడు మెంతిపిండి ఆవపిండి రెడీగా ఉంటుందిగా మా ఇంట్లో. మెంతిపిండి అయిపోతే దాన్ని కూడా మెంతుల్ని కూడా దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. మెంతిపిండి చేసి పెట్టుకున్నాను, ఆవపిండి ఉంది. ఇంకా కాస్త ఈ ఎసరు మరుగుతుందేమో అని చూస్తే నాకేంటో భయం అవుతుందండి. నీళ్లు కాగుతూ ఉంటే ఆ నురగెందుకు వస్తుంది? ఫ్రెష్ నీళ్ళు, నార్మల్ నీళ్ళు కదా నేను పోసాను. అదే మామూలుగా గిన్నెలో అయితే అట్లా నురగ నురగగా బుడగలు బుడగలుగా రావు కదా, ఎందుకు వస్తుంది ఏంటి అని కలిపి గంటతో కలిపి అట్లా పరీక్షగా చూస్తున్నా అనమాట. చూసి ఇంకా నేను బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాను కదా, అవి ఎసట్లో వేసేస్తున్నాను.
అయితే ఇక్కడ కొన్ని నీళ్ళు ఎక్కువ పోసాయండి. మట్టి కుండ కదా, ఏమన్నా నీళ్లు పీల్చేసుకుంటుందో ఏంటో, దీనికి ఎక్కువసేపు వేడెక్కాలి, ఎక్కువసేపు టైం తీసుకుంటుంది అంటారు కదా, నీళ్ళు ఆవిరైపోతాయో ఏంటో, నీళ్లు సరిపోవేమో, పలుకుగా వస్తుందేమో అన్నము అట్లా అని నీళ్లు కొద్దిగా ఎక్కువ పోసాను. మొదటిసారి వండడం కదా, ఇంకా దాని చుట్టూనే తిరుగుతున్నా నేను. ఇదిగోండి మళ్ళీ టెస్ట్లు కూడా నేను అస్సలు వేడెక్కలేదు. ఇందాక ఎసరు మరిగింది చూశారు కదా, నీళ్లు వేడెక్కాయి కదా, అయినా సరే ఈ కుండ మాత్రం నేను మంచిగా పట్టుకోగలుగుతున్నాను, అస్సలు వేడెక్కలేదు. ఇంకా ఆ కుండలో బియ్యం వేశాను కదా, ఎసట్లో బియ్యం వేసిన తర్వాత ఇక్కడ ఈ ఆవకాయ కలుపుకుంటున్నాను. ఆవకాయలో ఏమేం వేశాను, ఎంతెంత రేషియోలో వేశాను అనేది ఇంకో వీడియోలో చెప్తా అండి. నాకు కూడా ఇంకో వీడియో పనికొస్తుంది కదా, రెసిపీ వీడియో, అందుకని డీటెయిల్డ్గా ఇక్కడ చెప్పలేదన్నమాట, దాచుకున్నా ఆ క్లిప్పింగ్స్ అన్నీ ఇంకో వీడియో కోసం అని చెప్పి, షార్ట్గా పనికొస్తాయి, వీడియోగా పనికొస్తాయని అలా చేశాను అనమాట. ప్లీజ్ నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే వీడియోస్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో ఇంకో నలుగురికి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది, నాకు వ్యూస్ వస్తాయి కదా, అదనమాట. సో సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఆవకాయ పెట్టుకున్నానండి. ఈ మామిడికాయలు కొత్తగా వచ్చే సీజన్లో మామిడికాయలతో రకరకాల పచ్చళ్ళు, రకరకాల వంటలు చేస్తూ ఉంటాను నేనైతే. అందరూ చేస్తారనుకోండి, నేను కూడా చేస్తాను. సో ఇప్పుడైతే ఈ ఆవకాయ పెట్టుకున్నాను. ఇంతకుముందు ఒకసారి చూపించాను కదా తురుము పచ్చడి పెట్టానని. తురుము పచ్చడి పెడతాము, చాలా రెసిపీస్ ఉన్నాయి ఆవకాయతోటి. ఈరోజు మాత్రం ఇది పెట్టాను. అన్ని పచ్చళ్ళు అయిపోయాయి, ఇంకా నాకు ఏ ఇది చే పెట్టలేదు. మామిడికాయల సీజన్ వచ్చిన తర్వాత అసలు ఈ ఆవకాయ ముక్కల ఆవకాయ అసలు పెట్టలేదని పెట్టాను. ఇంకా ఆవకాయ కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఇదిగో ఇంకా ఇవి కూడా తీసుకున్నాను అనమాట, అప్పడాలు అవి వేయించుదామని. మళ్ళీ అన్నం దగ్గరికి వచ్చేసాను. ఇదిగోండి ఉడుకుతుంది. కానీ ఏంటో నార్మల్ గిన్నెలో వండినప్పుడు నేను ఎప్పుడూ ఇన్నిసార్లు చూడలేదండి అసలు. ఎక్కువగా గిన్నెలోనే వండుతాము, లేదు అంటే రైస్ కుక్కర్ అంతే తప్ప ప్రెషర్ కుక్కర్లో అయితే వండము. అంత మెత్తగా అంటే కొద్దిగా మెత్తగా మా ఇంట్లో తినరు, ఇట్లా పొడి పొడిగానే తింటారనమాట. అందుకని మా పెద్ద బాబు ఉన్నప్పుడు మూడు లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయాలి, ప్యాక్ చేయాలన్నప్పుడు రైస్ కుక్కర్ వాడేదాన్ని, అంటే ఇది ఎలక్ట్రిక్ కుక్కర్ వాడేదాన్ని. ఇప్పుడు ఇద్దరే కదా, వాళ్ళిద్దరికీ అది వే కొంచెం పెద్దగా అయిపోయింది గిన్నె అని చెప్పి నార్మల్ చిన్న గిన్నెలోనే పెట్టేస్తున్నాను రైస్.
దీన్నే అండి ఈ కుండలో వండడం మొదటిసారి కదా, ఇంకా దాని చుట్టూనే తిరుగుతున్నాను నేను. ఇదిగో ఇంకా వేడెక్కలేదు ఈ పై పార్ట్, పట్టుకోగలుగుతున్నాము చేత్తో. అయితే కొంచెం టైం ఎక్కువ తీసుకుందండి. అదిగో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అంతే ఫ్లేమ్ మెయింటైన్ చేశాను నేను. మీడియం ఫ్లేమ్ మెయింటైన్ చేశాను, హై ఫ్లేమ్ అసలు పెట్టలేదు. ఎక్కడ విచ్చుకుపోతుందో కుండ అని నాకు భయం వేసింది, అందుకని మీడియం ఫ్లేమ్ని మెయింటైన్ చేశాను. కుండే వేడెక్కలేదంటే కుండ మీద పెట్టిన మూత అసలు వేడెక్కలేదండి. ఇంతకీ ఆ కుండ ఎక్కడి నుంచి వచ్చిందో ఒకసారి గెస్ చేయండి. ఇంక ఇక్కడ మా చిన్నోడి కోసం, మా కోసం కూడా. కానీ నేను ఒక్కొక్కసారి వేయించకపోయినా కానీ లేకపోయినా కానీ నేనేమి కావాలి అని అనుకోను. అదే మా చిన్నోడి ఇంట్లో ఉంటే మాత్రం పప్పు చెయ్యాల్సిందే కంపల్సరీ, వాడికి ఇవన్నీ కావాల్సిందే. సో అన్నీ అయితే చేశాను. ఇదిగోండి చేసిన వంటలు అయితే రెడీగా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఒక బ్యాడ్ ఏంటో తెలుసా, మధ్యాహ్నం లంచ్ చేసే క్లిప్పింగ్ మిస్ మిస్ అవ్వడం కాదు, నేను వీడియో ఆన్ చేసాను అనుకొని స్టార్ట్ చేశాను కానీ ఆన్ చేయలేదు. ఇదేంటంటే ఈవినింగ్ అండి, సెవెన్ ఓ క్లాక్ అప్పుడు ఇదిగో ఈ పొగబండి ఒకటి వచ్చింది ఇంటి ముందు. బాగా సౌండ్ వచ్చి ఇంట్లోకి పొగ వస్తుంటే నేను బయటికి వెళ్ళి చూశాను. వాసన ఏం రాలేదు అసలు, కానీ ఇదిగో ఈ పొగ, దోమల పొగ వస్తుంది, అది స్టార్ట్ చేశారు. ఇంకా మా చిన్నోడు అక్కడ కనపడ్డాడు, ఆడుకోవడానికి వెళ్ళినవాడు. గట్టిగా అరిస్తే దూరంగా వెళ్ళాడు. మరి నాకైతే ఏం దోమలు అనిపించలేదండి. మరి మేము ఇరవై నాలుగు గంటలు అదిగో ఆ దుమ్ము దుమ్ము మెయిన్ ప్రాబ్లము ఆ రోడ్ వైడనింగ్ వల్ల. ట్వంటీ ఫోర్ అవర్స్ కిటికీలు తలుపులు అన్నీ వేసి ఉండడం వల్ల ఏంటో ఆ దుమ్ము భయానికి వేస్తున్నాను కదా, అట్లా వేసి ఉండడం వల్ల ఏంటో అస్సలు నాకు దోమలైతే ఏమీ అనిపించలేదు. కానీ మరి పొగ వచ్చేసరికి అనుకున్నా దోమలు ఉన్నాయా ఏంటి బయట అని నాకు నాకే డౌట్ వచ్చింది. దుమ్ము వల్ల అస్సలు డోర్ ఓపెన్ చేయట్లేదండి. ఇదిగో ఇంకా మా వాడు వచ్చాడు. ఇంట్లో ఉన్నాడు అంటే ఎన్ని షర్ట్లు మారుస్తాడో వాడు, గడి గడికి మారుస్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడ క్రికెట్ మ్యాచ్ వస్తుందంట. వాళ్ళ నాన్న వచ్చిన తర్వాత కాసేపు చదువుకున్నాడు చదువుకున్నాడు ఆటలకి వెళ్ళాడు, మళ్ళీ వచ్చాడు. పది నిమిషాలు పది నిమిషాలకే తిరుగుతూ ఉంటాడు వాడు, వాడి ఫ్రెండ్స్. వాడి చేతిలో ఉన్న బ్యాట్ చూసారండి, వాడెంతున్నాడు, ఆ బ్యాట్ ఎంత ఉంది. ఆ బ్యాట్ కామెడీ ఏంటంటే టూ ఇయర్స్ బ్యాక్ వీడి బర్త్డేకి అండి, చిన్నోడి బర్త్డేకి ఆన్లైన్లో ఇది గిఫ్ట్గా బుక్ చేస్తే, అంటే వాడి సైజుకి వాడు ఆడుకోవడానికే బుక్ చేశారు, వాడి సైజుదే బుక్ చేశారు అప్పుడు. కానీ అప్పుడు కూడా ఆ చిన్న బొమ్మ టాయ్ బ్యాట్ వచ్చిందనమాట. వచ్చిన తర్వాత చూసి నవ్వుకున్నాము. నేను అనుకున్నా అనమాట, అమ్మో అస్సలు ఆర్డర్ చేయకూడదని. ఒకసారి ఇంకోసారి కూడా వీడికే ఎక్స్పీరియన్స్ అయింది వీడి విషయంలోనే.
స్లిప్పర్స్ ఒకటి పెడితే కోవిడ్ టైంలో స్లిప్పర్స్ ఒకటి ఆర్డర్ పెడితే అండి, అవి కూడా అంతే, నెలల పిల్లలకి వాడే స్లిప్పర్స్ వచ్చాయి. అప్పుడే అడుగులు వేసే వన్ ఇయర్ పిల్లలకి వాడే స్లిప్పర్స్ ఉంటాయా, ఆ సైజ్ స్లిప్పర్స్ వచ్చాయి. నేనైతే అస్సలు ఆన్లైన్ షాపింగ్ చెయ్యను, అప్పుడప్పుడు మా వారు చేసుకుంటూ ఉంటారు, నేను మాత్రం అస్సలు ప్రిఫర్ చేయను. మా చిన్నోడు ఏంటంటే ఆ బ్యాట్ పట్టుకుని వాళ్ళ నాన్నని అడుగుతున్నాడు, ఇలా షార్ట్ కొడితే దాన్ని ఏమంటారు దీన్ని ఏమంటారు అని అడుగుతున్నాడు. ఇంకా నేను ఇక్కడైతే డిన్నర్ చేసేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ చేసే క్లిప్ మిస్ అయిందని ఇదిగో డిన్నరు. ఇది మార్నింగ్లోది కుండలో అన్నమే అండి మిగిలింది, అది నైట్ డిన్నర్లోకి నేనే పెట్టేసుకున్నా. మా వారికి వేడన్నం వండాను మా అబ్బాయికి, కానీ నాకు మాత్రం అదే. అదే పొద్దున్న నేను అంటున్నాను, దోశలు అలాగే ఏంటో తినే టైంకి ఆడవాళ్ళందరూ అంతే కదా, త్యాగాలు చేసేస్తూ ఉంటాము. వాళ్ళకి మంచివి పెడదాంలే సరేలే అని మనం సర్దుకుంటూ ఉంటాము. కొంత బద్ధకానికి కూడా నేను చేస్తా అండి. సో ఇక్కడైతే నేను అన్నం తినేస్తున్నాను, కొత్తగా కలిపిన ఆవకాయ. పొద్దున ఏంటంటే పాలకూర పప్పు మాది మెను, పాలకూర పప్పు ఆవకాయ, ఇంకా చారు కంపల్సరీ మా చిన్నోడు ఉన్నాడు కదా అంటాడు. సో దాంతో అయితే నేను డిన్నర్ కంప్లీట్ చేశాను. బాగుంది నిన్న వంటంతా బాగుంది, పప్పు అయినా ఆవకాయ అయినా అన్నీ బాగున్నాయండి. మీరు మామిడికాయతో ఆవకాయ పెట్టుకున్నారా? అంటే ఇలా టెంపరరీ ఆవకాయ పెట్టారా అండి? ఓకే అండి. తర్వాత నేను డిన్నర్ చేస్తూనే అప్పుడే వాడికి కూడా కలిపేశాను. అదిగో ఈరోజు చూసారా, మీరు గమనించారా, ఇవాళ ఎవ్వరూ పెట్టకుండా తింటున్నాడు మా వాడు. అదే అండి చెప్పాను కదా, వాడికి ఇష్టమైన ఐటమ్స్ ఉన్న రోజు ఎవ్వరూ పెట్టక్కర్లేదు, వాడు అంటాడు ఇవాళ నాకు ఇష్టమైనవి ఉన్నాయి కదా నేను తింటా నేను తింటా అంటాడు. వాడు వాడే హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తింటాడనమాట. అదిగో ఏదో మూవీ చూస్తూ తింటున్నాడు. ఇంకా తినేసిన తర్వాత వెంటనే పడుకోవాలి అని నేను చెప్తున్నా, ఎందుకంటే నెక్స్ట్ డే అంటే ఈరోజు సాటర్డే రోజు స్కూల్ ఉంది కదా, అందుకని పడుకోవాలని అంటున్నాను. ఇప్పుడు ఇంకా ఇదిగో బెడ్రూమ్లోకి తీసుకొచ్చేసా. పడుకోమని అంటే అట్లా దొంగ వేషాలు వేస్తుండనమాట, ఇట్లా చూస్తున్నాడు, మమ్మీ ఏది లేదు కదా అట్లా చూస్తున్నాడు అనమాట. ఇదండి ఈరోజు simple video. Thank you for watching. Please subscribe.